పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నవ తెలంగాణ పబ్లిషర్స్ వారి ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పెద్దపల్లి జిల్లా అదనపు collector revenue GV Shyam Prasad Lal ribbon కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థులు అంతా మొబైల్స్ని అతిగా ఉపయోగిస్తూ తమ తమ విద్యా సామర్థ్యాలను కోల్పోతున్నారని అన్నారు. మరియు తమ ప్రవర్తన విధానం మారి విపరీత పోకడాలకు కారణమవుతున్నారని అన్నారు. కానీ పుస్తకాలను చదవడం వల్ల విద్యార్థులకు విషయ పరిజ్ఞానంతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరిగి ఒక బాధ్యతాయుతంగా పౌరునిగా రూపొందే అవకాశం ఉందని అన్నారు. అందువల్ల పిల్లలంతా పుస్తకాలను చదవడం ఒక అలవాటుగా మార్చుకోవాలని అన్నారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన చేసిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని మరియు నవ తెలంగాణ పబ్లిషర్స్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థ chairman Srinivas, correspondent Rajani Srinivas, principal Vijaya, Nava Telangana book house జిల్లా ఇన్ఛార్జ్ పురుషోత్తం సతీష్, జిల్లా ఇన్ఛార్జ్ ఎం శోభన్, సిబ్బంది పి విజయ్ కుమార్, బి ప్రవీణ్ కుమార్, హరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవ తెలంగాణ ఆధ్వర్యంలో మన గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో పుస్తక ప్రదర్శనని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పిల్లలకు సంబంధించినటువంటి కథల పుస్తకాలు, నీతి పుస్తకాలు, దాంతోపాటు ప్రముఖ రచయితలు రాసినటువంటి సాహిత్య పుస్తకాలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఒక పాఠశాలలో ఈ పుస్తక ప్రదర్శన చేయడం అనేది చాలా మంచి ఆలోచన. సో ఇందుకు మేము శ్రీనివాస్ గారిని, సతీష్ గారిని అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు పిల్లలు అందరూ కూడా మొబైల్ చూస్తూ ఉన్నారు, మొబైల్లోనే చదువుతూ ఉన్నారు. ఈవెన్ పాఠ్య పుస్తకాలను కూడా వాళ్ళు మొబైల్ చదవడానికి అలవాటు పడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో వారికి పుస్తకాలను చదవడం అనేది అలవాటు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఆ దృష్ట్యా ఈరోజు ఒక మంచి ప్రక్రియను వీళ్ళు ఈరోజు ఆరంభం చేయడం జరిగింది. సో ఈ ప్రక్రియని పెద్దపల్లిలో ఉన్న అన్ని ప్రాథమిక పాఠశాలలు కూడా చేయాల్సిందిగా నేను మా సతీష్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ పుస్తకాన్ని చదివితే, పుస్తకాన్ని తాకితే ఆ వచ్చే అనుభూతి అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఈ తరం పిల్లలకి ఆ పుస్తకాన్ని ముట్టుకోవడము, దాన్ని తాకడం అనేది మర్చిపోతూ ఉన్నారు. దాన్ని ఒకసారి ఓపెన్ చేసి చదివితే చాలా గొప్పగా జ్ఞాపక శక్తితో పాటుగా సో ఒక పిక్చరైజేషన్ వస్తుంది మనకి, ఎక్కడ ఏముంది తెలుస్తూ ఉంటుంది. సో పుస్తకాలు చదవడం ద్వారా మాత్రమే ప్రపంచం చూడగలుగుతూ ఉంటాం, ప్రపంచం బాగా అర్థమవుతుంటుంది. కనుక ఖచ్చితంగా ప్రతి పిల్లలు అట్లాగే ప్రతి ఒక్కరు కూడా నెల కనీసం ఒకటి రెండు పుస్తకాలు చదవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Niketan, in the coordination of the Nava Telangana and Gayatri Vidya Niketan, conducted a books fair in our school. It's a books exhibition cum sale for the students and all the members. This program is inaugurated by our joint collector Shamlal sir, and our students are very excited and very pleased with that books. There is a such kind of books, success stories, moral stories, And stories from the Vedas. So many books are available at one place. These are very useful to the students. Nowadays, so many members are habituated to see the videos in the mobiles only. But if we read the books, we can feel the experience. By seeing the videos, we can't feel anything. By reading the books, we can feel, so we can know the so many things and we can feel the personal experience. Books reading is such a good habit for the anyone. By conducting like these programs, we can improve the reading habituation in the students and all the members. This is very helpful to the all the members, and we are very thankful to the Nava Telangana and the management of Gayatri schools. So students also, they are excited and taken the so many books. These are very useful for the all the members. In the further future also, they have to conduct so many programs like this. Thank you for the Nava Telangana.
Okay sir.